నిన్ను వీడని నీడను నేనే అంటూ కరోనా మహమ్మారి మరో రూపంలో మరోసారి వణికిస్తుంది. నాలుగేళ్ల క్రితం మొదలైన ఈ పీడ ఇంకా వదల్లేదా అని వాపోతున్నారు దీని బారిన పడిన వాళ్ళు. ఇప్పుడు వచ్చింది కరోనాలో కొత్త వైరస్ అని అంటున్నారు నిపుణులు. ప్రస్తుతం అమెరికాలో బాగా వ్యాపిస్తుందని చెబుతున్నారు. గతంలో కోవిడ్ నైన్టీన్ ప్రపంచాన్ని ఎంతలా వణికించిందో మనందరికీ తెలుసు. ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందిని పొట్టన పెట్టుకుంది. ఈ మహమ్మారి గ్లోబల్ ఎకానమీని అస్తవ్యస్తం చేసింది. కోవిడ్ దెబ్బకు ఇప్పటికీ కొన్ని దేశాలు ఇంకా కోలుకోనేలేదు. అయితే కోవిడ్ వైరస్ పూర్తిగా నిర్మూలించబడలేదు అంటున్నారు శాస్త్రవేత్తలు. అడపాదడపా కొత్త వేరియంట్లు పుడుతూ ఆందోళనకు గురిచేస్తూనే ఉన్నాయి. తాజాగా అమెరికాలో flirt అనే పేరుతో కొత్త వేరియంట్ వైరస్ వ్యాప్తి చెందుతుందని అక్కడి ఆరోగ్య శాఖ అధికారులు ఆందోళన చెందుతున్నారు. ఈ మహమ్మారి కొత్త వేవ్ గత వేరియంట్ల కంటే ప్రమాదకరమైంది అని అంటున్నారు. కొత్త వేవ్ పై అనేక సందేహాలు. flirt అంటే ఏంటి, దాని లక్షణాలు ఎలా ఉంటాయి, దీనివల్ల ప్రమాద తీవ్రత ఎంత అనే విషయాలు ఈ రోజు ఇన్డెప్త్ లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా ఇలాంటి వార్తలను చూడగానే అంతా విసుక్కుంటారు. మీడియా వాళ్ళకేం పని లేదు, అనవసరంగా భయపడుతున్నారు. అయితే ఒకటి మాత్రం నిజం, కరోనా గురించి మొదట బయట పెట్టిందే మీడియా. ఎప్పటికప్పుడు జాగ్రత్తలు చెప్తూ అలర్ట్ చేసింది మీడియా. ఏమో ఈసారి వస్తున్న flirt కరోనా నిజంగానే ప్రమాదకారి అయితే ముందే దాని గురించి తెలుసుకోవడం మంచిదే కదా అని భావించాలని కోరుతున్నాం. flirt అనేది ఫ్లూ లాంటి శ్వాసనాళానికి సంబంధించిన వేరియంట్. ప్రస్తుతానికి ఇది అమెరికాలో వ్యాప్తి చెందుతుంది. ఈ కొత్త కరోనాను అమెరికన్ శాస్త్రవేత్తలు వ్యర్థ జలాలలో పరీక్షించడం ద్వారా కనుగొన్నారు. అమెరికన్ శాస్త్రవేత్త జే వీలాండ్ ప్రకారం ప్రజలు ఈ కొత్త వేరియంట్ గురించి జాగ్రత్తగా ఉండాలని సూచించారు. వ్యర్థ జలాలను పర్యవేక్షిస్తున్న తన బృందం కొన్ని నీటి నమూనాలను కరోనా కొత్త వేరియంట్ ను గుర్తించారని తెలిపారు. వేడి కారణంగా ఈ వేరియంట్ కరోనా కేసులు మరింతగా పెరిగే అవకాశం ఉందన్నారు. ఈ రూపాంతరం కూడా ఆందోళన కలిగించే విషయంగా మారింది. ఎందుకంటే అమెరికా కాకుండా ప్రపంచంలోని ఇతర ప్రాంతాల్లో బలహీనమైన రోగనిరోధక శక్తి ఉన్న వ్యక్తులను ఇది ఎక్కువగా ప్రభావితం చేస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఈ వేరియంట్ కరోనా కొత్త వేవ్ కు కారణమవుతుందని భయపడుతున్నారు. గమనించదగ్గ విషయం ఏమిటంటే కరోనా ఈ వేరియంట్ దాని ఇతర వేరియంట్లతో పోలిస్తే కొంత భిన్నంగా ఉంటుంది. ఇది ఇతర రకాల కంటే ఎక్కువ అంటువ్యాధి కావచ్చు. ముఖ్యంగా మధుమేహం లేదా గుండె జబ్బులతో బాధపడుతున్న వారు కరోనా ఈ కొత్త వేరియంట్ తో మరింత జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. ఇది కోవిడ్ నైన్టీన్ వైరస్ కొత్త వేరియంట్ అని శాస్త్రవేత్తలు గుర్తించారు. ఇది గత డిసెంబర్లో వచ్చిన జేఎన్ వన్ వేరియంట్ కు వారసురాలు అని అనుకోవచ్చు. దీని లక్షణాలు గత వేరియంట్ల కంటే కొంచెం భిన్నంగా ఉన్నాయి. కొత్త వైరస్ flirt లక్షణాల విషయానికొస్తే the flu, covid nineteen లక్షణాలు కలయికతో ఉన్నాయి. అందుకే దీన్ని గుర్తించడం కష్టంగా మారింది. flirt సోకిన రోగులకు జ్వరం, దగ్గు, గొంతు నొప్పి, శరీర నొప్పులు, అలసట, రుచి లేదా వాసన కోల్పోవడం లాంటి లక్షణాలు కనిపిస్తున్నాయి. సార్స్ కోవ్ టూ ఒమిక్రాన్ సబ్ వేరియంట్లు అభివృద్ధి చెందిన తరువాత దీన్ని flirt అని పిలుస్తున్నారు. వీటిలో కేపీ టూ జాతి దాదాపు ఇరవై ఐదు శాతం వ్యాప్తిని కలిగి ఉందని సమాచారం. ఇది వ్యక్తి నుంచి వ్యక్తికి త్వరగా వ్యాప్తి చెందే లక్షణాలున్నాయి. అయితే ఇది ఇంకా మన దేశంలో వ్యాప్తి చెందలేదు. flirt కరోనా త్వరగా వ్యాప్తి చెందే గుణం ఉండటం వల్ల అత్యధిక జనసాంద్రత కలిగిన మనకు ఇది ప్రమాదకారిగానే పరిణమిస్తుందని అంటున్నారు వైద్య నిపుణులు. భారత్లోకి ఎంటర్ అయి వేగంగా వ్యాపిస్తే పరిస్థితి ఏంటా అని ఆందోళనలు కలుగుతున్నాయి. అలా కానీ జరిగి ఇది మన దేశంలో బయటపడితే వెంటనే వ్యాక్సినేషన్, మాస్కింగ్, శ్వాసకోశ పరిశుభ్రత వంటి నివారణ చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంటుందంటున్నారు నిపుణులు. అమెరికాలో flirt వ్యాప్తి ఆందోళన కలిగించే విషయమే అయినా భయపడాల్సిన అవసరం లేదంటున్నారు నిపుణులు. ఈ మహమ్మారి విషయంలో సరైన సమాచారం, దాని వ్యాప్తి పట్ల అప్రమత్తంగా ఉండటం, నివారణ చర్యలు తీసుకోవడం చాలా ముఖ్యమంటున్నారు ఆరోగ్య నిపుణులు. ఒకసారి కరోనా చరిత్రను గమనిస్తే వైరస్ మొదటి వేవ్, రెండో వేవ్ లో ప్రపంచాన్నే వణికించింది. అలాగే ఇప్పుడు మరోసారి సరికొత్త రూపం దాల్చిన కరోనా వైపు అందరి దృష్టి మల్లుతుంది. అమెరికా సిడిసి ప్రకారం ఈ వేరియంట్ ను WHO పర్యవేక్షించాలని సూచించింది. అమెరికన్ శాస్త్రవేత్తల అంచనాల ప్రకారం ఈ వైరస్ శరవేగంగా వ్యాప్తి చెందింది. ఇప్పటికే ఈ వేరియంట్ కోవిడ్ కేసుల్లో ఏడు శాతంగా నమోదవ్వగా రానున్న రోజుల్లో మరింత పెరిగే అవకాశాలు మెండుగా ఉన్నాయంటున్నారు నిపుణులు. ప్రస్తుతం ప్రపంచాలన్నీ వణికిస్తున్న ఈ వేరియంట్ భారత్లో కూడా విజృంభించే అవకాశం లేకపోలేదని అంటున్నారు నిపుణులు. కరోనా వైరస్ లాంటి వైరస్తో మానవాళికి సహజీవనం తప్పదని గతంలోనే శాస్త్రవేత్తలు హెచ్చరించారు. వాటి నుంచి ప్రమాదం ఎప్పుడూ నీడలా ఉంటుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. రెండు వేల పంతొమ్మిది నాటి కరోనా మహమ్మారి ప్రతాపం అంతా లేకపోయినా ఎంతో కొంత ప్రభావం తప్పకుండా ఉంటుందని అంటున్నారు. గత రెండేళ్లలో కోవిడ్ సరళిని మనం పరిశీలిస్తే కరోనా ప్రమాదం నిరంతరం తగ్గుతుంది. ఇప్పుడు ఈ వైరస్ సాధారణ దగ్గు, జలుబులా మారింది. వైరస్ లక్షణాలు కూడా చాలా తేలికపాటివిగా ఉన్నాయి. అయినప్పటికీ వైరస్ తనను తాను సజీవంగా ఉంచుకోవడానికి ప్రయత్నిస్తుండటమే అనుమానాలకు తావిస్తుంది. అది ఎప్పుడు ఏ రకంగా ప్రమాదకారిగా మారుతుందో కూడా చెప్పలేని పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఈ క్రమంలో తన్ని తాను మార్చుకుంటూ కొత్తగా రూపాంతరం చెందుతూనే ఉంది కరోనా వైరస్. ఈ క్రమంలో వచ్చిన flirt కొత్త వేరియంట్ ఒమిక్రాన్ కు సంబంధించిన ఉపరూపాంతరంగా భావించాల్సి ఉంటుంది. అందుకే ఇది కొత్త వేరియంట్ కాదంటున్నారు నిపుణులు. మన దేశంలో ఒమిక్రాన్ సమయంలో రెండో వ్యాక్సిన్, బూస్టర్ వ్యాక్సిన్లు తీసుకున్నాం కనుక పెద్దగా భయపడాల్సిన పని లేదని అంటున్నారు. ప్రస్తుతానికి భారతదేశంలో వస్తున్న కోవిడ్ కేసుల్లో కొత్త వేరియంట్ ఉందా అనేది పరిశీలించాలి. ఇందుకోసం జీనోమ్ సీక్వెన్సింగ్ ను పెంచాల్సి ఉంటుంది. వ్యాధి సోకిన వారి నమూనాలను పరీక్షించవలసి ఉంటుంది. ఒకవేళ రోగుల్లో కొత్త రూపాంతరం కనుగొంటే వారు వారిని వేరు చేసి లక్షణాలపై నిఘా ఉంచాలని నిపుణులు సూచిస్తున్నారు. ఇప్పుడు వచ్చిందని చెబుతున్న flirt మాత్రమే కాదు, ఇలాంటి మరెన్నో వేరియంట్లు భవిష్యత్తులో కూడా వస్తూనే ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు దాని గురించి ఆలోచించి భయపడాల్సిన పని లేదు. ప్రధాన విషయం ఏమిటంటే నివారణపై దృష్టి పెట్టాలి. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం తప్పనిసరి. చేతులు కడుక్కునే తర్వాతే ఆహారం తీసుకోవడం, మాస్క్ ధరించడం, ఫ్లూ లక్షణాలు ఉన్న వ్యక్తుల నుండి దూరం ఉండటం అవసరం.
ప్రభుత్వం ఇప్పుడు ఎన్నికల మోడ్లో ఉంది. బహుశా కరోనా గురించిన సమీక్షలు జూన్ నాలుగు తర్వాతే జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏది ఏమైనా కండరాల నొప్పి, శరీర నొప్పి, తలనొప్పి, జ్వరం, ఎడతెగని జలుబు, గొంతు నొప్పి లాంటివి అనిపిస్తే ఒకసారి డాక్టర్ను కలవడం మంచిదని చెబుతున్నారు నిపుణులు. ఇదిలా ఉండగా ప్రస్తుతం అన్ని రకాల కరోనా వైరస్ల నుంచి రక్షణ కల్పించే ఆల్ ఇన్ వన్ వ్యాక్సిన్ శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు. ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాత యూనివర్సిటీలకు చెందిన పరిశోధకులు బృందం దీన్ని అభివృద్ధి చేసింది. భవిష్యత్తులో పుట్టుకొచ్చే కొత్త కరోనా వైరస్లను సైతం ఈ టీకా ఎదుర్కోగలదని వారు వెల్లడించారు. ప్రోయాక్టివ్ వ్యాక్సినాలజీ అనే కొత్త విధానం ద్వారా సైంటిస్టులు ఈ టీకాను అభివృద్ధి చేశారు. ఎలుకలపై జరిగిన ప్రయోగాల్లో మంచి ఫలితాలు వచ్చినట్లు వారు తెలిపారు. కోవిడ్ నైన్టీన్ ను కలగజేసే సార్స్ కోవ్ టూతో పాటు ప్రస్తుతం గబ్బిలాల్లో వ్యాప్తి చెందుతున్న కరోనా వైరస్లలోనూ నిర్దిష్ట ప్రాంతాల్ని రోగనిరోధక శక్తి గుర్తించగలిగేలా ఈ కొత్త వ్యాక్సిన్ పనిచేస్తుంది.